నాడు కాంగ్రెస్ ఇందిరమ్మ రాజ్యము ఎల్బీ స్టేడియంలో ఉదయం పదిన్నర గంటలకు ప్రమాణ స్వీకారం చేస్తుంది. మీరు అందరు రావాలి. December to December one year తిరిగే లోపల రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను అన్నిటిని కూడా భర్తీ చేస్తాం. బ్యాక్
సీఎం రేవంత్ రెడ్డి సార్ మరి ఇలా మాట్లాడుతున్నాడు. మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పటికి ఇరవై నెలలు అవుతుంది. మరి వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు ఏమన్నా ఉన్నాయా అంటే ఐదు వేల ఎనభై తొమ్మిది డిఎస్కి యాడ్ చేసిండ్రు అంతే. కానీ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వాళ్ళు ఇవ్వలేదు, ఎగ్జామ్ వాళ్ళు పెట్టలేదు, గ్రౌండ్ వాళ్ళు పెట్టలేదు. మరి ఏది చేయకుండా ఉద్యోగాలు వాళ్ళ ఎట్లయితాయి? ఎన్నికల ఎన్నికల మేనిఫెస్టోలో బీఆర్ఎస్ ఇచ్చినటువంటి ఉద్యోగాలను కలిపి ఇస్తామని చెప్పలేదు కదా. మరి మీరు చేసింది ఏమున్నా తెలంగాణ నిరుద్యోగులకు? వెళ్ళిపోతున్నారంట పట్టుకొని చేతిల పొట్ట, ఉద్యోగం లేని తెలంగాణ యువత కోరుకున్నది నిన్ను రాబావో నేత, నువ్వు వస్తే గాని మారదయ్య తెలంగాణ ఈ రాత, నువ్వు మాతో ఉంటే చాలు కేసీఆర్. గతంలో కేసీఆర్ ప్రభుత్వం పది ఏళ్ల పాటు మరి ఏ విధంగా పరిపాలించింది? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇలాంటి పరిస్థితి నిరుద్యోగులకు ఎందుకు తెచ్చింది తెలంగాణ రాష్ట్రంలో అనేది ఈ తెలంగాణ ప్రజలు గమనించాలి.